హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే గుబ్బల మంగమ్మ దగ్గరికి వెళ్తున్నామండి మేము. సో ఆ రూట్ అలాగే అక్కడ ఉన్నటువంటి ఆలయాన్ని కూడా మీకు చూపిద్దామనేసి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో ఎర్లీ మార్నింగ్ మా వాళ్ళందరూ అప్పటికప్పుడు అనుకొని గుబ్బల మంగమ్మ దగ్గరికి వెళ్దామని రెడీ అయ్యి వచ్చేసారు. మా చిన్నన్నయ్య వాళ్ళతో కలిసి నేను గుబ్బల మంగమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో అక్కనైతే మీరు చూస్తూనే ఉన్నారు కదా షాప్లో, మా థర్డ్ సిస్టర్ అనమాట. ఇటువైపు వదిన, అందరం కలిసి గుబ్బల మంగమ్మ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయామండి. సత్తుపల్లి నుంచి టూ అవర్స్ జర్నీ అట. సో వయా అశ్వరావుపేట కాబట్టి అశ్వరావుపేట మీద నుంచి మనం హైవే అనేది తీసుకొని అక్కడ నుంచి ఏలూరు జిల్లా అనేది వెళ్తామన్నమాట. మధ్యలో వెళ్తూ వెళ్తూ ఇక్కడ మార్కెట్ అనేది అసలు ఎంత బాగా నీట్గా సర్దారండి. చూడగానే మా సత్తుపల్లిలో కూడా ఇంత బాగా అనిపించదు అనమాట. మార్కెట్ బాగుందని చిన్న షూట్ అయితే తీసాను అనమాట. సో వెజిటేబుల్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చుట్టూ పల్లెటూర్లు కదండి, మంచిగా సీజనల్గా వచ్చేటువంటి కూరగాయలు అన్నీ తీసుకొచ్చి అక్కడ సర్ది పెట్టారనమాట. అందులో ఆ గుబ్బల మంగమ్మ రూట్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా అక్కడ వంటలు చేసుకోవడానికి, అలాగే కొన్ని కొన్ని కూరగాయలు అనేవి అక్కడ దొరికేలాగా మార్కెట్ అనేది ఏర్పాటు చేశారనమాట. సో ఇటువైపు వచ్చేసి మేము బయలుదేరిన తర్వాత మొత్తం కూడా ఇటువైపు పొగాకు, అలాగే సుబాబులు, జామాయిలు ఎక్కువ వేశారండి. ఎందుకని ఆ పంటలే ఇటు ఎక్కువ వేశారు అంటే వాటర్ ఫెసిలిటీ తక్కువట. సో అందుకని నీటి ఎద్దడి తక్కువ కాబట్టి అక్కడ వాటర్ లేని పంటలు అనేవి ఎక్కువ వేస్తారంట. సో మేము అశ్వరావుపేట ఎప్పుడైతే ఎంటర్ అయ్యామో అప్పటి నుంచి కూడా ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. ఎందుకంటే ఆల్రెడీ తెల్లవారుజామునే అమ్మవారి దర్శనానికి వెళ్ళి వచ్చే వాళ్ళంతా మాకు ఎదురవుతూ ఉన్నారనమాట. అసలు అందరూ గుబ్బల మంగమ్మ దగ్గరికి వెళ్ళి వస్తున్న వెహికల్సేనండి ఇవన్నీ కూడా. అసలు ఫుల్ ఫ్లోటింగ్ ఉందన్నమాట. ఇప్పటి వరకు అయితే నాకు ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఈ ఏరియా గురించి తెలీదు. సో అలాగే మీరు కూడా చూస్తారన్నట్టుగా ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ చిన్న శివాలయం ఉందండి, వచ్చేటప్పుడు దర్శనం చేసుకుందాము ఆగుదాం అనుకున్నాము అనేసి ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. ఎందుకంటే అక్కడ బాగా లేట్ అయిపోతే ఇంకా ఎక్కువ జనం ఉన్నారంట, జనం ఉంటారంట. అందుకని దర్శనం అనేది అందదేమో అనేసి ముందు అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు భోజనం తెచ్చుకున్నాము ఇంటి దగ్గర నుంచి. సో అలాగా అక్కడ ఆగైనా సరే దర్శనం చేసుకున్న తర్వాత భోజనం అయితే చేయొచ్చు అనేసి అన్నారనమాట అన్నయ్య. వెంటనే ఇంకా ఆగకుండా బయలుదేరి వచ్చేసామండి. కానీ ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ దగ్గరలోనే ట్రాఫిక్ అనేది ఆగిపోయింది. ఎందుకంటే అసలు అది వన్ వే అవ్వడం వల్ల పెద్ద పెద్ద వెహికల్స్ అందరూ మ్యాక్సిమం ఓన్ వెహికల్స్ వేసుకొని, అలాగే మాట్లాడుకొని వెహికల్స్ అనేవి అప్ అండ్ డౌన్ మాట్లాడుకొని వస్తున్నారనమాట. పెద్ద పెద్ద వెహికల్స్ అవ్వడం వల్ల ఈ బండ్లు వాళ్ళకు కూడా వెళ్ళడానికి ఖాళీ దొరకట్లేదండి. అసలు మా బండి అయితే ఎక్కడ పార్క్ చేయాలో కూడా అర్థం కాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు అన్నయ్య చాలా ఇబ్బంది పడి పడి ఒక ఆటో అనేది వెళ్ళిపోయిన తర్వాత ఆ చిన్న గ్యాప్లో అనేది మా వెహికల్ అనేది ఆపారు అన్నయ్య. సో ఇంకా ఆపిన తర్వాత మేమైతే నడుచుకుంటూ స్టార్ట్ అయిపోయామన్నమాట అమ్మవారి దర్శనానికి. కానీ నడుస్తూ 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 ఎంత దూరం నడుస్తున్నామో మాకే అర్థం అవ్వలేదు. సో సిక్స్ కిలోమీటర్స్ ఎబోనే నడిచామండి. నేనైతే ఫస్ట్ టైం అంత నడవడం అనమాట. ఎందుకంటే ఎక్కువ దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనం ఏదో దేవాలయం ముందు వెహికల్ అనేది ఆపుకున్న తర్వాత ఆ స్టెప్స్ లేదంటే ఆ ప్రదక్షిణ వైజ్ ఒక నడక అనేది ఉండేది. కానీ ఇక్కడైతే అసలు ఒక ఊరు మందం వెహికల్స్ అనేవి ఆగిపోయాయండి. ట్రాఫిక్ అనేది జామ్ అయిపోయింది. అందులో ఈరోజు ఆదివారం అవడం వల్ల, అలాగే వేసవి సెలవులు అయిపోతున్నాయి కాబట్టి ఎక్కువ మంది పిల్లలతో సహా వచ్చి అమ్మవారి దర్శనం అనేది చేసుకుంటూ ఉన్నారు కాబట్టి బాగా ఫ్లోటింగ్ అనేది ఉండిపోయిందండి. అందుకని మాకైతే చాలా ఇబ్బంది అయింది. వెహికల్ అయితే మేము సెవెన్ కిలోమీటర్స్ దగ్గరలోనే వదిలేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడైతే ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళగానే ముత్యాలమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం అయితే ఉంది. ఈ దేవాలయంకి వెళ్ళేసి అమ్మవారికి నమస్కారం అనేది చేసేసుకొని నేను ఆ కుంకుమ అనేది తీసుకొని వస్తూ ఇటువైపు చూస్తే మొత్తం ముడుపులు కట్టున్నాయండి. అమ్మవారికి మొక్కున్న వాళ్ళంతా ముడుపులు కడతారట. ఆ ఎర్రగుడ్డలో కొబ్బరికాయ పెట్టేసి ఆ మొక్కులు అనేది చెల్లిస్తూ ఉంటారట. సో ఇలా ముడుపులు కట్టి అలాగే ఏమన్నా మొక్కులు మొక్కుంటే అవి చెల్లించడం కూడా ముందు ఇక్కడ అమ్మవారికి చెల్లించిన తర్వాత అక్కడికైతే వెళ్తారట. సో మేమైతే నమస్కారం చేసేసుకొని అమ్మవారిని దర్శించుకొని ఇంకా ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళామండి. ఈ అమ్మవారిని చూడగానే ఓహో ఇంకా కొంచెం దగ్గరలోనే గుబ్బల మంగమ్మ తల్లి దర్శనం అయితే అవుతుంది అనుకున్నాను. అక్కడి నుంచి కూడా మళ్ళీ ఫోర్ కిలోమీటర్స్ ఉందండి. అసలు ఈ ట్రాఫిక్లో నడవలేక నడవలేక, అలాగే మనకి సాదా సీదాగా ఉన్న రోడ్డు అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతాము. ఈ ట్రాఫిక్ అక్కడక్కడ ఆగుతూ వెళ్ళడం, అలాగే అసలు మనుషులు వెళ్ళడానికి కూడా సందు లేనంత వెహికల్స్ అయితే ఉన్నాయండి. అందుకని కూడా కొంచెం లేట్ అయిపోయింది. సో మేము one one and half hour two అవర్స్లో దర్శనం అయిపోతుంది, వచ్చేసి భోజనం చేసేసి మళ్ళీ రిటర్న్ అవ్వచ్చు అనుకున్నాము. కానీ నడవడం స్టార్ట్ చేసి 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 రెండున్నరకైతే మేము రెండు గంటలన్నర పట్టిందండి అక్కడి నుంచి అక్కడికి నడవడం. అక్కడి నుంచి అక్కడికి నడిచేసి అమ్మవారిని చూసి మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి ఈవినింగ్ ఫైవ్ అయిందండి. అక్కడ వెళ్తూ వెళ్తూ మేము నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అసలు ఎంతమంది అంటే వాళ్ళ ఓన్ వెహికల్స్లో వచ్చి ట్రాక్టర్స్లో, అలాగే టాటా సుమోల్లో, అలాగే పెద్ద పెద్ద కార్ల్లో వచ్చేసి అమ్మవారికి ఆల్రెడీ ఒకసారి దర్శనం చేసుకొని ఏదో మొక్కుకొని ఆ మొక్కులు అనేవి తీర్చడానికి వచ్చి ఇక్కడ మొక్కులు అనేది తీర్చుకున్న తర్వాత ఇక్కడే వంట అనేది చేసుకొని భోజనం చేసి వెళ్తున్నారనమాట. ఎక్కడ చూసినా అసలు ఖాళీ అనేది లేదండి. ఈ చిన్న చిన్న ఉత్సవాలు, గ్రామ దేవతల ప్రతిష్టలప్పుడు జనాన్ని చూస్తాం కదా, అంతకన్నా రెట్టింపు ఉన్నారు. అసలు ఇప్పటి వరకు ఇంత ఫేమస్ అయింది గుబ్బల మంగమ్మ టెంపుల్ అని నాకైతే తెలీదు. నేను ఇన్స్టాలో యూట్యూబ్లో అయితే చూస్తూ ఉన్నాను, కానీ ఒకసారి వెళ్ళాలి అనుకున్నా జస్ట్ జనరల్గా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది అసలు ఎంతమంది వస్తున్నారు వెళ్తున్నారు, ఎంత సత్యం కళ్ళ తల్లి అయితే అందరి మొక్కులు ఎలా చెల్లించుకుంటున్నారు వస్తున్నారు అనిపించింది నాకైతే. వీడియో తీస్తుంటే అక్కడ వాళ్ళైతే మమ్మల్ని బాగా తీయండి అమ్మా అని అడుగుతున్నారు, టాటా చెప్తున్నారు అనమాట మనకి. చూడండి, ఇక్కడ ఒకళ్ళు అన్నప్రాసన అనేది చేసుకుంటున్నారట ఒక పాపకి. భోజనాలు కూడా ఇక్కడే వంట తయారు చేసి టెంట్ వేసి మరీ భోజనాలు అనేది పెట్టేస్తున్నారు అనమాట. ఇక్కడ అమ్మవారి దర్శనానికి వెళ్ళే దారి అయితే కనిపించింది, అమ్మయ్య అనుకున్నా నేను. కానీ ఇక్కడ నుంచి కూడా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంది. అది నడిచిన తర్వాత తెలిసిందనమాట మాకు. సో అసలు మొత్తం చెట్లు, పెద్ద అడవి కదండి, మొత్తం చెట్లు, అలాగే కాలినడకన నడుస్తూ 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 వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడైతే ఎంట్రీ గేట్ అనేది కనిపించింది, కొంచెం ఊరట కనిపించింది అనమాట. అప్పటికే ఫోర్ కిలోమీటర్స్ ఎక్కువే నడిచున్నామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గేట్ చూసిన తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపించింది. అమ్మవారి మంత్రాలు అనేది వినిపిస్తూ ఉన్నాయన్నమాట. సో దగ్గరకైతే వచ్చేసాము అనిపించింది. ఇక్కడ వచ్చేసి చెప్పుల స్టాండ్లో చెప్పులు అయితే పెట్టేసి ఇక్కడ నుంచి అందరం ఇంకొంచెం ముందుకైతే నడుచుకుంటూ మెయిన్ ఆ మూర్తిని చూడడానికైతే వెళ్తున్నాం అనమాట. సో మా వాళ్ళందరూ కూడా మీకు హాయ్ చెప్తున్నారు. అలాగే మన ఈ ఎంట్రీ అనేది ఇదే ఎంట్రీ అనుకున్నాను నేను, కానీ ఇంకా ముందుకెళ్ళిన తర్వాత అక్కడ చిన్న చిన్న షాపులు అలాగే వాటర్ ఫెసిలిటీ అనేది అన్నీ ఏర్పాటు చేశారనమాట కమిటీ వాళ్ళు. అలాగే అమ్మవారికి వచ్చినటువంటి మొక్కులు ముడుపులు అన్నీ ఒక పక్కనైతే ఉంచారండి. అవి మళ్ళీ వేలం వేయడము సంథింగ్ మరి ఏం చేస్తారో అయితే నాకైతే కరెక్ట్గా తెలియదు అనమాట. సో ఇవి వచ్చేసాము మనమైతే. ఇది మెయిన్ అండి. చూసారా ఇక్కడ మీకు బోర్డు కనిపిస్తుంది కదా, అమ్మవారి స్వయంభూ అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్టింగ్ అందరూ మొక్కుకున్నవన్నీ అక్కడ కట్టేస్తున్నారు అనమాట ముడుపులు. అలాగే ఎవరైనా ఏదైనా మొక్కుకుంటే అది చెల్లించడానికి వచ్చే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారంట. సో ఇక్కడైతే ఎంట్రీ టికెట్ కూడా పెట్టారండి, ఇదివరకైతే లేదట, ఇప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువ ఉందనేసి ఎంట్రీ టికెట్ అయితే పెట్టారు. పర్ హెడ్ టెన్ రూపీస్ అంట. సో నేనైతే మా వాళ్ళందరికీ టికెట్స్ తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మేమైతే లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇక్కడ నుంచి కూడా ఎన్ని స్టెప్స్ ఉన్నాయో కొండ మీద ఎక్కిన తర్వాత మళ్ళీ అటువైపు దిగిన తర్వాత అమ్మవారి దర్శనం అనేది మనకి అవుతుందంట. అందుకని మళ్ళీ అటువైపు ఎక్కాం కదండి, ఇటువైపు దిగుతున్నాం చూడండి. ఈ ఈ కొండ అనేది ఎక్కడానికి దిగడానికి అనుకూలంగా లేదని ఇలాగ స్టెప్స్ అయితే అరేంజ్ చేశారట.
కాబట్టి ఇక్కడ నుంచి అయితే మనం అమ్మవారి దర్శనం అనేది తొందరగా చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి అయితే మేము మీకు చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇంత దూరం నుంచి అయితే చూడాల్సిన అవసరం లేదండి, కొంచెం ముందుకైతే వెళ్ళొచ్చు. కానీ అక్కడ నుంచి మొత్తం వాటరే అనమాట. ఆ కొండల్లో నుంచి వచ్చేటువంటి వాటరు అక్కడ నుంచి మొత్తం ఇలా పారుతూ వెనక వైపుకైతే వెళ్ళిపోతుందంట. ఇక్కడ నేను మీకు చూపిస్తాను వీడియోలో. నేను ఆ వాటర్లో దిగిన తర్వాత అటువైపు వెళ్ళి ఆ వాటర్ నుంచి నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాలి. ఇక్కడైతే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. వాటర్ కూడా చల్లగా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో వాటరు. పైనుంచి కొండల నుంచి అయితే వాటర్ జాలువారుతూ ఉందన్నమాట. మనం ఎక్కడో ఎక్కడో వాటర్ ఫాల్స్ చూస్తూ ఉంటాం కదా, ఆ రేంజ్లో ఉందన్నమాట వాటర్ అయితే. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు అనమాట. కొండల నుంచి అయితే ఆ వాటర్ అయితే వస్తాయంట. అమ్మవారు చూడండి అలాగా గుబ్బలు గుబ్బలుగా ఉండడం వల్ల, పడగలు పడగలుగా ఉండి ఆ గుబ్బలు గుబ్బలు ఉండడం వల్లే అమ్మవారికి ఆ పేరు అనేది వచ్చిందట, గుబ్బల మంగమ్మ తల్లి అని. లోపలైతే అమ్మవారిని అలంకరించారు. ఆ గేట్ అనేది అదివరకు తీసి ఉంచేవాళ్ళంటండి. దగ్గరికి వెళ్ళి మనం దర్శనం చేసుకొని బొట్టు పెట్టుకొని రావచ్చట. కానీ ఇప్పుడైతే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. అలాగే ఆ వానలో త ఆ వాటర్లో తడుచుకుంటూ అటువైపు వెళ్ళి మళ్ళీ ఎక్కువసేపు ఉంటున్నారు, ఇంకా మిగతా వాళ్ళకి చూడడానికి వీలు కావట్లేదు అనేసి అక్కడైతే ఒక కంచెలాగా ఏర్పాటు చేశారనమాట. సో అక్కడి నుంచే అందరూ చూస్తున్నారు. మేము కూడా అలాగే చూసాము. కానీ మీకోసం అనేది నేను ఎలా కొంచెం అంతా వీడియో అయితే తీశాను అమ్మవారిని. ఇది అసలు మెయిన్ అండి, ఇది టెంపుల్ అనమాట. సో ఇన్ ఈ టెంపుల్ని, ఇంత ఫ్లోటింగ్ ఉన్న టెంపుల్ని ఎంత డెవలప్ చేయొచ్చు, ఎంత పెద్ద గుడిలాగా కట్టొచ్చు అని నేనైతే అడిగాను అన్నయ్యని. కానీ అన్నయ్య అన్నారు, ఈ టెంపుల్ యొక్క గొప్పతనం ఏంటి అంటే మనం పెద్ద పెద్ద గుళ్ళు గోపురాలు అక్కడ నుంచి అక్కడికి విగ్రహాలను అనేది మార్చడం, అలాగే విగ్రహ ప్రతిష్ఠ అనేది చేయడం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి అంటే ఆ న్యాచురాలిటీ అనేది కోల్పోకుండా అసలు స్వయంభూ ఎలా ఉంది అలానే ఉండాలి అని ఫిక్స్ అయ్యారంట వాళ్ళు. అందుకనే ఆ దేవాలయాన్ని మోడిఫికేషన్ చేయకుండా ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంచుతున్నారనమాట. ఫ్లోటింగ్ మాత్రం చాలా ఎక్కువ ఉందండి. అసలు ఎన్ని వెహికల్స్ వస్తున్నాయంటే వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి అసలు విసుగు లేదు. మేము దర్శనం చేసుకొని ఇటువైపు వచ్చిన తర్వాత మళ్ళీ అంతమంది వచ్చారు చూడండి. ఈ వాటర్ అంతా ఇలాగ జారుకుంటూ వస్తుందన్నమాట. మా వాళ్ళందరూ ఫోటోలు తీస్తున్నారు, వాళ్ళని వాళ్ళు సెల్ఫీలు తీసుకుంటున్నారు. అలాగే అమ్మవారిని కూడా వీడియోలో చూ చూద్దాం అన్నట్టుగా తీస్తున్నారు అనమాట వీడియో. ఇక్కడైతే ఈ బోర్డు చూసారా, అమ్మవారికి సంబంధించినటువంటి విషయం అంతా రాసి ఉంచారనమాట. అంటే తెలియని వాళ్ళు ఎవరన్నా తెలుసుకుంటారన్నట్టుగా అట్లా రాశారు. ఆ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తే నైవేద్యం పెడతారు కదండి మొక్కున్న వాళ్ళు, అలాగే బోనం తీసుకొస్తారు కదా, అలాంటి వాళ్ళంతా నైవేద్యాలు అనేవి, అలాగే కొబ్బరికాయలు కూడా ఇక్కడ నైవేద్యంగా మనకి అమ్మవారికి అర్పించడం అనేది జరుగుతుంది అనమాట. ఇది నైవేద్యం చెల్లించే ప్రదేశం, అందుకని అమ్మవారి విగ్రహం ఇక్కడ ఒకటి పెట్టారనమాట. సో ఎవరైనా సరే ఆ వండిన పదార్థాలు ఏవైనా తీసుకొచ్చి అమ్మవారికి ఇక్కడ నైవేద్యంగా పెట్టొచ్చు.
అంటే అక్కడ నీళ్లల్లో అలాగే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతానికి మనం వెళ్ళనివ్వరు కాబట్టి ఆ నీళ్లలో మనం ఏ ప్రసాదము ఏ నైవేద్యం పెట్టలేం కాదు కదా. అందుకని ఇటువైపు మన కొండ మీద అనేది అమ్మవారిని ప్రత్యేకంగా ఉంచారనమాట. ఇక్కడ కూడా పూజ చేసేసి అలాగే మనం తెచ్చినటువంటి నైవేద్యాలు అనేవి ఇక్కడ సమర్పించవచ్చట. ఇది చూసిన తర్వాత నాకైతే చాలా బాగా అనిపించింది. అవన్నీ చూసి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత నేనైతే బయటకు వచ్చానండి. వచ్చేసరికి మా వదిన అక్క శారీస్ చూస్తున్నారు. ఇక్కడ అమ్మవారికి సమర్పించినటువంటి చీరలు అనేది వేలంపాటలాగా వేస్తారు కదండి దేవాలయాల్లో. కానీ ఇక్కడ ఏంటి అంటే ఇంకా వేలంపాట వేసేది ఏం లేదు, జస్ట్ జనరల్గా అమ్మేస్తున్నారు అనమాట. మనకు కావాల్సిన రేట్లో ఉంటాయి కాబట్టి ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. మా వదిన మా అక్క కోసం నా కోసం అయితే శారీస్ తీసుకుందనమాట. సో ఇక్కడ ఉన్నామేంటి అని చూస్తున్నారా? వస్తూ వస్తూ మేము నడవలేకపోతుంటే ఒక తెలిసిన వాళ్ళు ఎవరో లిఫ్ట్ ఇచ్చారండి. అన్నయ్య కారు ఉన్న వరకు లిఫ్ట్ ఇస్తామని అక్కడ వరకు అయితే ఇచ్చారు. అందరం ఆ వెహికల్ అయితే ఎక్కామన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఓడలు కనిపిస్తే అసలు మా అక్క వాళ్ళ చెల్లి వాళ్ళ బాబు మా బాబు ఇద్దరు ఊగుతూ ఊగుతూ మమ్మల్ని కూడా ఊగమని ఫోర్స్ చేశారు. సో అసలు ఎంత స్ట్రాంగ్ ఉన్నాయండి ఆ ఓడలు అనేవి. అందరం సరదా సరదాగా కాసేపు అయితే ఆ ఓడల మీద ఉయ్యాలలో అయితే ఊగాము. ఎంత పెద్దగా ఎంత బలంగా ఉన్నాయో చెట్లు. మేము ఊగింది కాక అన్నయ్య వదిన కూడా ఊగమని గోల్ చేశాము. సో వాళ్ళు కూడా సరదాగా మా కోసం కొంచెం సేపు ఇలాగ ఊగి స్పెండ్ చేశారనమాట మాతో. సో అసలు భలే అనిపించింది. వాతావరణం అయితే చాలా బాగుందండి. మొత్తం చెట్లు కదా, పెద్ద పెద్దగా ఉన్నాయండి. ప్రతి చెట్టు కూడా కాండము చాలా పెద్దగా ఉందన్నమాట. ఎప్పటిెప్పటి నుంచో ఉన్నవి కదా, అందుకని చాలా పెద్దగా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట కాండాలన్నీ. సో ఈవినింగ్ ఫైవ్ అయితే అయిపోయిందండి. మా మా వెహికల్ ఎక్కడుందో అక్కడికైతే వచ్చేసాము. ఇంటి దగ్గర నుంచి మా వదిన అయితే వంట చేసుకుని వచ్చిందనమాట. సో ఇక్కడ ఆగేసి అందరం తలా కొంచెం అన్నం అయితే తినేసి మళ్ళీ ఒక పది నిమిషాలు అనేది రెస్ట్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం అనేసి ఇక్కడ ఆగామండి. వెహికల్ అనేది అటువైపు ఉంది. సో చెట్ల కింద అనేది కూర్చొని పిక్నిక్ లాగా ఎంజాయ్ చేస్తూ భోజనం అయితే చేసేసాము. ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది లంచ్ చేసే టైము. సో ఇంకా లేట్ అయితే అయిందిలే. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది, అందుకైతే హ్యాపీ. ఇంకా భోజనం చేశాక పది నిమిషాలు రెస్ట్ తీసుకొని అలాగే అక్కడ చిన్న చిన్న మొక్కలు ఏవో తెలిసినవి ఉంటే వాటి గురించి మాట్లాడుతూ అన్నయ్య పిల్లలకి చెప్తూ ఉన్నారు. సో చెప్పిన తర్వాత రిటర్న్ సత్తుపల్లికి అయితే స్టార్ట్ అయిపోయామండి. అప్పటికే సిక్స్ అయిపోయింది టైము. వీలున్నప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. చాలా బాగుంది, మంచి టూరిస్ట్ ప్లేస్ అనమాట. అలాగే అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారు అనమాట. అందుకని ఇంత ఫ్లోటింగ్ ఉందండి. ఇంత కొద్ది కాలంలో ఇంత డెవలప్ అయ్యి ఆలయం, అలాగే ఇంతమంది జనం వచ్చి వాళ్ళ కోరికలు అనేది తీర్చుకొని మొక్కులు అనేది చెల్లించుకుంటున్నారంటే మీకు కూడా తెలుస్తుంది. ఎన్ ఒక్కసారి వీలున్నప్పుడు తప్పనిసరిగా యశ్వరావుపేట రూట్ మీద అయితే వస్తే తప్పనిసరిగా గుబ్బల మంగమ్మ దర్శనం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఇలాంటి మరెన్నో దేవాలయాలకు వెళ్ళినప్పుడు అలాగే దేవస్థానాలకు వెళ్ళినప్పుడు నేను లాంగ్ వీడియోలు తీసి పెడుతూ ఉంటాను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అన్నయ్య అయితే ఆ ఎండకి అస్సలు తట్టుకోలేక ఇంకా కార్ ఎక్కిన తర్వాత వెంటనే ఏసీ ఆన్ చేసుకొని షర్ట్ ఇప్పుకొని డ్రైవింగ్ అయితే స్టార్ట్ చేశారు. సో హైవే ఎక్కిన తర్వాత అయితే ఇంకా ఈ పెద్ద వెహికల్స్ వాళ్ళని ఆపలేం కదా, సో స్పీడ్గా ఇంటికైతే వెళ్ళిపోవాలని లాగిచ్చేస్తున్నారనమాట. వస్తూ వస్తూ దారిలో చూస్తుంటే మొత్తం సుబాబులేనండి. అసలు ఎంత బాగుందంటే లైన్గా స్ట్రైట్గా ఎదుగుతున్నాయి, చాలా బాగా అనిపించింది. సో అది కూడా చిన్న వీడియో అయితే తీశాను నేను. అది అయిపోయిన తర్వాత ఎక్కడైతే చూసామో సుబాబులు కొంచెం దూరం రాగానే మొత్తం జామాయిలండి. మొత్తం జామాయిలు కూడా బాగా వేశారనమాట. అక్కడ నీళ్లు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలాంటి పంటలు ఎక్కువ వేస్తారట. ఇందాక చెప్పాను కదండి స్టార్టింగ్లో, సుబాబులు అలాగే జామాయిలు అలాగే పొగాకు ఈ ఏరియాలో ఎక్కువ పండుతాయట. సో ఆ పంటలే వాళ్ళు వేసుకున్నారనమాట. ఇక్కడ ఉన్నటువంటి అడవి ప్రాంతానికి అంత ఫ్లోటింగ్కి సరిపోయిందండి. నిజంగా ఏదైనా ఒక ఊరు ఏరియా అయితే ఆ టెంపుల్కి అంతమంది జనం వస్తే చాలా ఇబ్బంది పడతారు. ఇది అడవి కాబట్టి అంత పెద్ద విశాలమైన ప్లేస్ ఉంది కాబట్టి ఎంతమంది వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా ఎక్కడంటే అక్కడ వాళ్ళకి వీలున్న చోట వంట చేసుకొని భోజనం చేసి అమ్మవారి దర్శనం చేసుకొని నైవేద్యాలు చెల్లించి వస్తున్నారనమాట. అదే ఒక ఊరిలో దేవాలయం ఉంటే ఆ ఏరియా అయితే సరిపోదు, అంత జనం వచ్చారండి. అసలు నంబర్ ఆఫ్ వెహికల్స్ వచ్చాయి. అలాగే కార్లు, బస్సులు, అలానే ప్రైవేట్ బస్సులు ఉంటాయి కదండి, అవి మాట్లాడుకొని, అలాగే కార్లు, పెద్ద పెద్ద ట్రాక్టర్స్, ఇలాగా అన్ని వెహికల్స్లో జనం అయితే వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటున్నారు. మాకు కూడా ఇంత అదృష్టం కల్పించినందుకు అమ్మవారికి చాలా కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈవినింగ్ సిక్స్ థర్టీ అయిపోతుంది. సన్సెట్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది కూడా నేను చిన్న షూట్ అయితే చేశాను, వీడియోకి బాగుంటుంది అనేసి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఇప్పుడే మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి. ఇలాగే ముందు ముందుకి ఇంకొంచెం మంచి వీడియోలు తీసుకొచ్చేలా నన్ను ప్రోత్సహించండి. మీరు కూడా నన్ను బ్లెస్ చేస్తూ ఉండండి. ఇంకొన్ని దేవాలయాలు చూడాలి, అలాగే మీకు చూపించాలి అని. Thank you so much. Thank you for watching.